Hi friends, welcome to Sk Ghani YouTube channel. Karampudi గ్రామంలో పల్నాటి వీర్లంకం తల్లి తిరునాళ్ళ సందర్భంగా జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజుల బండల కార్యక్రమం ఉంచారండి. ఈరోజు సీనియర్ విభాగం జరుగుతుందండి. ఆ సీనియర్ విభాగానికి వచ్చిన జతండి లక్కు నాగశివశంకర్ గారు, జేసీ అగ్రహారం గ్రామం, బేస్తవారపేట మండలం, ప్రకాశం జిల్లా వారి గీతలు వచ్చాయండి. ఈరోజు కారంపూడి గ్రామంలో జరుగుతున్న సీనియర్ విభాగానికి వచ్చిన జతండి ఇవి. ఓకే ఫ్రెండ్స్, మరొక జతతో మీ ముందుకు వస్తానండి.